365 ఏండ్లు బ్రతికిన ఈ భక్తుడు తనతో తాను, తన కుటుంబంతో, తన పిల్లలతో నడిచిన సంవత్సరాలు ఎన్నాయంటే 65 ఏండ్లండి. దేవునితో నడిచిన సంవత్సరాలు ఎన్నాయా అంటే 300 ఏండ్లు. దేవునికి స్తోత్రం. 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఈరోజు ఒక ఆదివారం ప్రభు దగ్గర నువ్వు కనపడలేకపోతున్నావు. దేవునితో నడిచాడు, దేవునితో నడిచాడు, దేవునితో నడిచాడు. ఈరోజు ఎవరితో నడుస్తున్నాం మనం? ఓ భార్య భర్తలు కొత్తగా పెళ్ళైతే భార్య భర్త చేయి, భర్త భార్య చేపట్టుకుని అడుగులో అడుగేస్తూ 7 అడుగులు 3 ముళ్ళు వేస్తూ నడుచుకుంటూ ప్రయాణం చేస్తారు. ఎంతవరకు ఉంటుంది ఈ నడక? ఓ కొత్తగా పెళ్ళైన సంవత్సరం వరకు, 2 సంవత్సరాల వరకు ఉంటుంది. మూడో సంవత్సరం భర్త ముందుంటాడు, భార్య వెనకుంటది. ఒకప్పుడేమో అడుగులు అడుగులు వేసుకుంటూ స్వీటీ బ్యూటీ క్యూటీ అని చెప్పి ఆ ముద్దులాడుకుంటూ ఆనందంతో సంతోషంతో చేతిలో చేసి నడుచుకుంటూ వెళ్తుంటారు. ఓ 3 సంవత్సరాల తర్వాత చూస్తే ఈ సోదరి మొహంది, తిక్కల మొహంది, ఎప్పుడు చిన్నగా నడుస్తుంది, నా వల్ల కాదని చెప్పి ఈ పురుషుడేమో ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపడతాడు. వెనకేమో ఈ సంచి పట్టుకొని, ఈయన జేబులు పట్టు ఫోన్ జేబులో చేపెట్టుకుని చేతులు ఫోన్ నొక్కుంటూ పోతాడు. ఆమె వెనక కవర్లు పట్టుకుంటూ వస్తుంటది. ఏంటమ్మా నువ్వు ఒక దారి, మీ ఆయన ఒక దారి అంటే ఏం చేస్తామయ్యా, పెళ్ళైన కొత్తలో నన్ను ప్రేమించాడు, ఇప్పుడు ప్రేమ. దేవునితో నడిచిన హనోకు మన ముందు కనబడుతున్నాడు. ఈరోజు నువ్వెవరికి నడుస్తున్నావు? ఈరోజు నీకెవరు మాదిరి? నీకెవరు? ఈరోజు ఒక యవనస్తుని కదిలిస్తే నాకు సినిమా యాక్టర్, నాకు మెగాస్టార్ నేను ఫేవరెట్, పవర్ స్టార్ ఫేవరెట్ అండి, నేను ఆయన ఫాలోవర్ని. ఎవరు ఫాలోవర్ని? నేను ఇహలోక సంబంధమైన రాజకీయ నాయకులు కొంతమంది ఫాలోవర్స్ ఉంటారు. చాలా మందికి చెగువీరా, చెగువీరా, చెగువీరా చాలా మందికి ఫాలోవర్. పవన్ కళ్యాణ్ చాలా మంది ఫాలోవర్. ఈ లోకంలో చాలా మందికి వారిని వారిని ఫాలోవర్ గా పెట్టుకుంటున్నారు. కానీ హనోకు దేవునితో నడిచాడు. హల్లెలూయా.